Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. chittibabu kodi pulao మన kakinadaలో పరిచయం అక్కర్లేని పేరనే చెప్పాలి. చాలా పెద్ద ఫేమస్ కదా. పులావులు కానీ కర్రీస్ కానీ ఇలా సో మెనీ ఐటమ్స్ ఇక్కడ ఉంటానే ఉంటాయి. అంటే మన kakinada chittibabu kodi pulao సునీల్ గారు కొత్త కొత్త పలావులు, స్టార్టర్లు, కోంబోస్, కర్రీస్ ఇలా సో మెనీ ఐటమ్స్ తీసుకొస్తూనే ఉంటారు. అలాగే సక్సెస్ అవుతారు కూడా. ఈ వారం సండే స్పెషల్గా mutton Dum biryani విత్ కట్టా చాలా స్పెషల్గా తీసుకొచ్చారని తెలిసిందండి. ఏమాత్రం లేట్ చేయకుండా ఇక్కడికైతే వచ్చేసాను. సో నేను వచ్చినప్పుడు ఇక్కడ మేకింగ్ ప్రాసెస్ అయితే జరుగుతుందనమాట. అంటే లైవ్లో మేకింగ్ అనేది చూసాను నేను. మటన్ కానీ రైస్తో పాటు ఐటమ్స్ అన్నీ కూడా చాలా క్వాలిటీ యూజ్ చేస్తున్నారు, చాలా హైజీనిక్గా మెయింటైన్ చేస్తున్నారు. మటన్ పీసెస్ అలా చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరిపోయి అంటే నమ్మండి. స్మెల్ కూడా మంచిగా కుక్ అయిన మటన్ ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. ఎవ్రీ సండే అండ్ వెనస్డే ఈ mutton Dum biryani మీకు అవైలబుల్గా ఉంటుంది. సో రీసెంట్లీ ఇంట్రడ్యూస్ చేశారు కాబట్టి ప్రజెంట్ అయితే ఈ 2 డేస్లో మీకు అవైలబుల్ ఉంటుంది. కాబట్టి మీరు కూడా తప్పకుండా విజిట్ చేసి ఈ మటన్ దమ్ బిర్యానీని కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. బట్ ఇక్కడ ప్రజెంట్ అయితే కుకింగ్ అయితే జరుగుతుందన్నమాట. ఆ ప్రాసెస్ కూడా ఎలానో వచ్చాను కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. నిజంగా చాలా చాలా బాగుంది. ఎందుకంటే చాలా చోట్ల మనకి biryani అనేసరికి రైస్ క్వాంటిటీ ఎక్కువ ఇస్తారు, పీసెస్ క్వాంటిటీ కానీ కర్రీ క్వాంటిటీ కానీ కొంచెం ఎలా అయినా తక్కువగానే ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే ఈ మటన్ దమ్ బిర్యానీలో మీకు రైస్ కంటే పీసెస్ ఎక్కువగా కనిపిస్తాయి అన్నమాట. సో మొత్తానికైతే ఇక్కడ దమ్ పెట్టి కంప్లీట్ అయిన తర్వాత లుక్స్ మీకు చూపిస్తున్నాను. చాలా చాలా బాగుంది, స్మెల్ అయితే అదిరిపోయింది. నేను ఆల్రెడీ టేస్ట్ చేసేసాను కాబట్టి టేస్ట్ కూడా మామూలుగా లేదండి. నిజంగా నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే నేను టేస్ట్ చేసిన మటన్ దమ్ బిర్యానీలో వన్ ఆఫ్ the best అని చెప్పొచ్చు అనమాట. మస్ట్ ట్రై అని చెప్తాను నేనైతే. పీసెస్ కూడా చాలా ఎక్కువ క్వాంటిటీ ఇస్తున్నారు. నేనైతే ఒక ఫుల్ అనేది పార్సల్ తీసుకుని వెళ్ళిపోయాను. అంటే ఒక ఫుల్ ఇద్దరు ఫుల్గా తినొచ్చు అనమాట, అంత క్వాంటిటీ అయితే ఇస్తున్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ కీమా పులావ్ కానీ మటన్ పులావ్, చికెన్ పులావ్ చాలా బాగుంటాయి. నాకైతే చాలా చాలా ఇష్టం. మెయిన్లీ ఎవ్రీ సండే నేను చేపల పులుసు ఇక్కడ దొరుకుతుంది కాబట్టి ట్రై చేస్తూ ఉంటాను అనమాట. చేపల పులుసు కూడా అసలు నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. ఇలా ప్రతి ఒక్క ఐటెంలోనూ ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే దేనికది వీళ్ళు సెపరేట్గా కుక్ చేస్తారు.
అండ్ ప్యాకింగ్ కూడా మీరు చూసారా, పేపర్ పైన మళ్ళీ పేపర్ ప్లేట్ అండ్ అలాగే ఇస్తరాకు పైన మళ్ళీ సర్వ్ చేసి ప్యాక్ చేస్తారు. ప్యాకింగ్ కూడా చాలా బాగుంటుంది, మెయిన్లీ హైజీనిక్గా ఉంటుంది. నేనైతే మొత్తానికి ఒక పార్సిల్ ఇంటికి తెచ్చుకొని కంప్లీట్గా టేస్ట్ చేశాను. మా ఫ్యామిలీ అంతా కూడా టేస్ట్ చేసాము. చాలా చాలా బాగుంది. మీరు కూడా ఈ టేస్ట్ని అస్సలు మిస్ అవ్వకూడదని అయితే నేను అనుకుంటున్నాను. So every Wednesday and Sunday దొరుకుతుంది కాబట్టి తప్పకుండా విజిట్ అవ్వండి. అండ్ ఇక్కడ ఫుల్ మాత్రమే కాదు, 6 to 8 పీసెస్తో హాఫ్, 4 to 5 big పీసెస్తో mini packs కూడా ఉన్నాయి. కట్టా టేస్ట్ కూడా వేరే లెవెల్ అండి. సో ఇంకెందుకు లేట్ మరి. సో ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అడ్రస్ అయితే మన kakinada నాగమల్లితోట జంక్షన్లో ఎస్వి రంగారావు గారి స్టాచ్యూ నుండి గైగల్పాడు వెళ్ళే రోడ్లో మీకు రైట్ సైడ్లో కనిపిస్తుంది అనమాట. సో రోడ్డు పక్కనే కనిపిస్తుంది. చాలామందికి అడ్రస్ తెలిసే ఉంటుంది ఈ పాటికే, ఎందుకంటే ఇక్కడ పులావులు అనేది మామూలుగా ఉండవు కదా, ఎప్పటి నుంచో చాలా ఫేమస్ అయ్యాయి. అండ్ చాలా బ్రాంచెస్ కూడా ఉన్నాయి, వైజాగ్లో కానీ విజయవాడలో కానీ ఇంక ఇలా చాలా చోట్ల చాలా బ్రాంచెస్ని అయితే పెట్టడం జరిగింది కూడా. అక్కడ కూడా చాలా చాలా సక్సెస్ అయింది పెట్టిన ప్రతి చోట కూడా. సో ఇంకెందుకు లేట్ మరి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. For more updates please subscribe.